వెల్కమ్ టు సూపర్ టీవీ న్యూస్ వీటిలో డీటెయిల్స్ చూద్దాం ఈ నెల పదిహేనున ఎన్నుకునే కామారెడ్డి మున్సిపల్ చైర్మన్ ను మంచి మనిషిని ఎన్నుకోవాలని కౌన్సిలర్లకి కామారెడ్డి ఎమ్మెల్యే రమణారెడ్డి సూచించారు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే రమణారెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే రమణారెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీకి చెందిన మున్సిపల్ చైర్మన్ జాహ్నవిపై అవిశ్వాసం పెడితే అవినీతి ఆగిపోలేదన్నారు కామారెడ్డిలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ముజీబుద్దీన్ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ షబ్బీర్ అలీ సోదరుడు సహీమ్ నహీమ్ తోనే కామారెడ్డిలోని అవినీతి జరుగుతుందన్నారు అవినీతికి పాల్పడిన వ్యక్తిని ఎన్నుకుంటే నేను కూడా మద్దతు ఇస్తానని పేర్కొన్నారు అవినీతికి పాల్పడే వ్యక్తిని మున్సిపల్ చైర్మన్ గా ఎన్నుకుంటే మాత్రం కామారెడ్డి పరిస్థితి దారుణంగా తయారవుతుందని తెలిపారు ఈ విషయాన్ని కౌన్సిలర్లు గమనించి మంచి వ్యక్తిని ఎన్నుకోవాలని సూచించారు సంబంధించిన మనుషులకి మున్సిపల్ చైర్మన్ క్రీటర్ తగ్గితే కామారెడ్డి ఆగమవుతుందన్నారు ఇప్పటికే కొంతమంది వ్యక్తులు కామారెడ్డి మున్సిపాలిటీ ట్రస్ట్ పాటించడం జరిగింది అన్నారు రాష్ట్రంలోనే అత్యంత దహనమైన మున్సిపాలిటీగా కామారెడ్డి తయారైందన్నారు మున్సిపల్ కౌన్సిలర్ ఒకసారి ఆలోచించి మంచి మున్సిపల్ చైర్మన్ గా ఎంచుకోవాలని తర్వాత బాధపడేది మీరే అన్నారు మీ వారిలో మీకు ప్రజలు అభివృద్ధి చేస్తారని మీ కోటేసిన ప్రజలను మోసం చేయొద్దని అన్నారు వాళ్ళు అంటే పది సంవత్సరాలుగా ఇప్పటివరకు ట్యాక్సే కట్టనోళ్ళది లెక్కదీసి పెడితే నేను పేర్లతో సహా కోడ్ అయిపోయినాక చెప్తా నేను ఎలాగేపిస్తాం గోడకు స్టిక్కర్ చేపిస్తాం మొత్తం నడి రోడ్ల డప్పు చప్పుడు కొట్టుకుంటా మొత్తం పేర్లు చదువుతారు వీళ్ళు డబ్బులు కట్టమంటే నయీం పేరు చెప్తారు అధికారులకు ఇప్పుడే ఇట్లా ఉంటే చైర్మన్ ఉంటే ఎట్లా అవుతుంది ట్యాక్సులు కట్టాలా ఖచ్చితంగా పేమెంట్లు కట్టేది ఉంది బాకీలు కట్టాలా నీళ్ళకు అవసరం ఉంది జీతాలు ఇవ్వాలా అని నేను మాట్లాడితే వీళ్ళేమో నయము చెప్తాం మేము నయంకి చెప్తామని మాట్లాడతారు ఇది మార్కెట్లో జరుగుతున్నది అన్న కౌన్సిలర్లు అర్థం చేసుకోండి అన్న నేను మీరు ఇటు పోయిన్రో అటు పోయిన్రు అని మిమ్మల్ని తప్పుగా పట్టట్లేదు న్యాయం దిక్కుండండి జరిగినటువంటి పరిస్థితిని అర్థం చేసుకోండి ఏం చేస్తున్నామనేది కూడా ఆలోచించుకోవాలి కదా ఏం చేస్తున్నాము ఎట్లాంటి పని జరుగుతుంది అనేది అయితే చూడాల్సిన అవసరం ఉంది కదా ఇప్పుడు ఇన్ని పనులు చేసినటువంటి వ్యక్తులు ఎవరు అవినీతి పనులు నిట్టు జాహ్నవి గారా అవినీతి అంతమైంది అమ్మాయిని ఒక్కదాన్ని దీసేస్తా ఇదా జరిగేది రేపు జరగబోయేది ప్రజలు ఆలోచించాలా కౌన్సిలర్లు ఆలోచించాలా కౌన్సిలర్ని గెలిపించినటువంటి బాధ్యత తీసుకున్నటువంటి ప్రజలు కానీ బాధ్యత తీసుకున్నటువంటి ఒక ఐదా పది మంది మద్దతుదారులు కానీ ఆలోచించమని అంటున్నాను అన్న నీతికి నిజాయితీకి రాబోయే కాలంలో కామారెడ్డి బాగుండాలంటే ప్రజలు కూడా ఆలోచించి మీ కౌన్సిలర్లకి చెప్పండి అని చెప్తున్నాను దయచేసి నేను కూడా వేడుకుంటున్నా కౌన్సిలర్లకి నీతి నిజాయితీ ఉన్నటువంటి ఏ వ్యక్తిని నిలబెట్టినా సరే పార్టీలకు అతీతంగా ఇండిపెండెంట్ అభ్యర్థి ఉన్నా సరే నేను సపోర్ట్ చేస్తాను నేను నా ఓటుతో సహా నేను ఆ వ్యక్తికి నాన్ కరప్టెడ్ ఉన్న వ్యక్తికి నేను సపోర్ట్ చేస్తా ఎవరైనా సరే నిజాయితీ ఉండాలా ఆ ఇద్దరు అన్నదముల చేతికి పోతే ఇది ఇక కామారెడ్డి ఉండే పరిస్థితి ఉండదు ఇది నిజం సాక్ష్యాలతో సహా చెప్తున్నాం ఈ ముప్పై నాలుగు మంది ఎట్లయితారు అని అంటే ఇరవై ఏడు మంది ఉన్నారు మరి కాంగ్రెస్లో జాయిన్ అయిన వాళ్ళు తిరిగి టీఆర్ఎస్లో ఉన్నటువంటి పది మంది అవిశ్వాస తీర్మానంలో పాల్గొని ముప్పై ఏడు మందిగా కలిసి నిట్టు జాన్యూ గారిని తీసేశారు సరే అవినీతి చేశారని తీసేశారు పర్వాలేదు మరి ఇక్కడ పార్టీలు చూస్తున్నారా పోనీ ప్రజల్ని చూస్తున్నారా లేదా మూడో అంశం అభివృద్ధిని చూస్తున్నారా నాలుగో అంశం స్వలాభాపేక్ష చూస్తున్నారా ఈ నాలుగు అంశాల్లో క్లారిటీ రావట్లేదు పర్వాలేదు ముప్పై ఏడు మంది చేశారు నిట్టు జాహ్నవి గారు అయిపోయింది సరే అవిశ్వాసము నెగ్గింది ఆమెను తీసేసినట్టు గడ్జెట్ మొన్న రిలీజ్ అయింది తర్వాత నాలుగు రోజులకు ఎలక్షన్ పదిహేనో తారీఖు నాడు ఇవ్వడం జరిగింది ఈ రాబోయే పదిహేనుకు చైర్మన్ అయిన లక్షన్ ఇచ్చారు ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి అవినీతి అంతమైంది ఇదే పాత్రికేయుల సమక్షంలో అవినీతి అంతమైంది వీడికెళ్ళి నీతివంతమైన పాలన అందిస్తామన్నారు ఎవరు అవినీతి పరులు ఇది ప్రశ్న ఎవరు నిట్టు జాహ్నవి గారు ఒక్కరే అవినీతి పరుల నిట్టు జాహ్నవి గారు అవినీతి ఆమె ఒక్కామని తీసేస్తేనే అవినీతి ఆగిపోయిందా పోనీ ఆ అమ్మాయి అవినీతి చేసినటువంటి ఏమన్నా సాక్ష్యాలు ఉన్నాయా నోటి మాటనైనా జమా ఖర్చేనా లేకపోతే కాయిదాలు ఏమన్నా ఉన్నాయా అంటే ఎక్కడనన్నా ఉండని ప్రభుత్వం ఎటుంటే అటు మేము మారిపోతే ఎవరినైనా తీసేయచ్చు అంటారు పాపము ఇందులో కౌన్సిలర్లది ఏం తప్పులేదన్న మళ్ళీ చెప్తున్నాను కౌన్సిలర్లది